ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ఆత్మహత్యల రేటును నివారించడం గురించి అవగాహన పెంచడానికి అత్యంత ముఖ్యమైన ఒకటైన ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 10న జరుపుకుంటారు. ఈ కార్యక్రమానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా సహా స్పాన్సర్గా వ్యవహరిస్తోంది. కనుక జిల్లా, నియోజకవర్గ టీములు బ్యానర్ ఉపయోగించి పాఠశాలలు, రెసిడెన్సీ స్కూల్లో, కళాశాలలో ఎక్కడో ఒక దగ్గర కార్యక్రమాలు నిర్వహించాలని సిఆర్పీఎఫ్ రాష్ట్ర శాఖ తెలిపింది.
షుగర్కి ట్యాబ్లెట్. ఏది రోగాలు అనేవి ఈ సృష్టిలో లేదు. మన కల్పితం, మెడికల్ మాఫియా ఆడుకుంటుంది. సరైన డాక్టర్ కూడా చెప్తున్నాడు, శారీరక శ్రమ ఉంటే మందులతో పని లేదని డాక్టర్ కూడా చెప్తున్నారు. మనం వినం. ఎంతసేపు మొబైల్ కనెక్ట్ అయిపోతున్నాం. ఆడవాడ సినిమా తీసాడని 100 లీటర్లు పెట్టుకుని అది చూసుకుంటున్నాం. ఆ లైఫ్లో మీరు ఇది అవుతున్నారు. సరే కదా? ఏంటి ఐక్యూ పెరగాలి, చదువుతున్నాం, గుర్తుపెట్టి చదివేస్తున్నారు. బ్రెయిన్లో 4 లోబ్స్ ఉంటున్నాయి. పిట్యూటరీ ఉంటుందా చెప్పండి? పిట్యూటరీ వాడు ఇంపార్టెంట్, వాడికి పదును పెట్టాలి. ఫస్ట్ జడ్జి ఫ్రంట్లో ఆక్సిజన్ మెడలో సెంట్రల్ నర్వస్ సిస్టమ్ 4 లోబ్స్. పిట్యూటరీ గాడికి పదును పెట్టాలి. వాడు తిన్నది సాంకేతికం ఏమి ఇస్తాడు? థైరాయిడ్ హార్మోన్. ఇది మోస్ట్ డేంజర్. థైరాయిడ్ ఉందంటే మొత్తం పోనీ అనుకుంటాం. ఇప్పుడు సైంటిఫిక్ యోగాతో క్యూర్, కష్టపడవసరం లేదు. నెంబర్ 2 ప్యాంక్రియాస్, క్లోమ గ్రంథి. వాడు ఏం చేస్తాడు? బైల్. నాకు సైంటిఫిక్ యోగా, వాళ్ళలాగా వీళ్ళలాగా ఒళ్ళు ఇరిసేసి కష్టపడిపోవడం కాదు. 450 డయాబెటిస్ కూడా ఈవినింగ్కి 100 నార్మల్కి వచ్చేస్తుంది 120. అంత అలాంటి సైంటిఫిక్ యోగా అన్నది. చూడండి, ప్యాంక్రియాస్ మెటబాలిజం అంటే ఏంటి? బైల్ రెండు అవ్వాలా, గాల్ బ్లేడర్ అంటారు, అంతా big colon, small colon, 9 9 శ్మశాన వాటిక అన్నీ యాక్టివేషన్ అవ్వాలి. ఏం చేయాలి? లగండి, నిల్చోండి అందరూ. మరి ఇప్పుడు నిల్చునే చెప్పాలి కదా, సైంటిఫిక్గా చేద్దాం, జపానీస్ యోగా చేద్దాం. ఓకే, అందరూ ఇలా అనండి, ఏమవుతుంది? సైంటిఫిక్గా చూడండి. Liver, kidney, ear, eye, gall bladder, pancreas, brain. చూసారా? ఇలా పెట్టి ఈ పాయింట్ని ఇలా పెట్టండి, ఇలా ఇలా అనండి. ఎలాగంటే చూసారా, ఆర్గాన్స్ అన్నీ హోల్డ్ అవుతున్నాయి. ఈ పాయింట్ని, బ్రెయిన్ని, వాటర్ ఎనర్జీని పెట్టండి. సైంటిఫిక్గా వాటర్ ఎనర్జీని పెడితే బ్రెయిన్ కొవ్వు కదా, వీడికి యాక్టివేషన్ చేయాలి కదా. వీడిని ఎప్పుడు మొద్దు పెట్టకండి. వీడు ఏమంటాడంటే ఏదైనా పని ఉంటే తర్వాత చేద్దాం పడుకో అంటాడు. పడుకుంటే అంటే సోమరితనం. ఓకే, ఇలా పెట్టారు కదా చూడండి. వెంటనే డిజిటల్ అయితే డిజిటల్ యోగా ఫస్ట్ ఇలా పెట్టి చూడండి, ఇలా ఇలా లేపండి, మళ్ళీ జస్ట్ ఇలా ఇలా ఫ్రంట్. ఏమవుతుంది? ఇందులో కూడా ఆర్గాన్స్ ఉన్నాయి, మొత్తం ఆర్గాన్స్. ఇందులో ఐసీలో క్లిప్ ఎక్కడ పెడుతున్నాడు, అవునా? ఆడ పెట్టండి, అంతవరకు మనకు అవసరం. ఇలా పెట్టండి, చేయండి, నవ్వుతూ చేయండి, నవ్వాలి. చూడండి, పీల్చండి, చూసారా? ఇలా అంటం వల్ల ఏమవుతుంది? హార్ట్ 7600 లీటర్లు పంపు చేయాలి, అవునా? 50 కోట్ల బ్యాగులు ఉంటాయి, 170 లీటర్లు నుండి 200 లీటర్లు ఎక్కడ సెవెన్స్ యాక్టివేషన్ అవ్వాలి. Liver bile juice total organs activation అవుతున్నాయి. తేలిక ఊపిరి పీల్చండి, లేవండి, మళ్ళీ నెమ్మదిగా దిగి ఫ్రంట్ ఇలా చేయండి, చేయండి నవ్వుతూ. చూసా, కోటి రూపాయలు నవ్వుతున్నారు, ఎలాంటి రోగాలు ఇంకా రావు. తేలిక తేలిక. చిన్న ఎలా రమ్మా, ఇక్కడికి వచ్చి తీయాల. ఓకే, నవ్వుతూ చేయండి. చూడండి, అయిపోయా, మైగ్రేన్ పోయింది, మతి మరుపు పోయింది, గ్యాస్ట్రిక్ పోయింది, జీవితంలో డయాబెటిస్ రాదు. ఇదో ప్యాంక్రియాస్ గాడు యాక్టివేషన్ అవుతున్నాడా? ఇన్సులిన్ ఉత్పత్తి, ఇన్సులిన్ అని మెడికల్ మాఫియా చెప్తుంది. ఇన్సులిన్ అంటే జీర్ణరసం. చేయండి, 45 టైమ్స్ మార్నింగ్ చేయండి. ఈ ప్రపంచంలో ఎక్కడ లేదు. నాది సైంటిఫిక్ యోగా, ఎక్కడ మీరు నెంబర్ 2 అయిందా? ఎక్కువ అమ్మో గ్యాస్ట్రిక్. ఈ పాయింట్ ఏం చేస్తే థైరాయిడ్ హార్మోన్ మీద వీళ్ళని తీసుకొచ్చి పెట్టండి, గ్యాస్ తెచ్చి థైరాయిడ్ ఎనర్జీ బ్రెయిన్ పెట్టండి, ఇలా పెట్టండి, ఇలా పెట్టి తేలిగ్గా ఊపిరి పీల్చండి. అయితే ఇలా అనాలి, మళ్ళీ నెమ్మదిగా దించండి. అదే ఋషులు మహర్షులు అయితే ఓం అనేవాళ్ళు. నవ్వండి, నవ్వుతూ చేయండి, నవ్వుతూ చేయాలి. ఓకే, చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు హార్ట్ అటాక్తో చనిపోతున్నారు. చూసారా? ఇప్పుడు అస్సలు హార్ట్కి 7600 లీటర్లు పంపు చేయాలి పిచ్చోడు. అప్పుడు ఏం చేస్తాం మనం? చూడండి, ఇలాగ థైరాయిడ్ హార్మోన్ మీద గ్యాస్ ఎనర్జీని పెట్టండి. సైంటిఫిక్గా చెప్తున్నాను నేను, ఏదో ముద్రా వ్యవస్థలో చెప్పేస్తారు. పొయ్యి మీద బియ్యం పెట్టి ఉడికించొద్దు అంటాడు. ఎలా వండుకోమంటే ఏమవుద్ది? వండదు. చూడకుందా? ఇది 72,000 నాడీ వ్యవస్థని చూడండి, ఎలాగైతే 72 నాడుల్ని బ్రెయిన్ యాక్టివేషన్ చేస్తున్నాం. ఇది న్యూట్రిషన్ అక్కడే పెడుతుంటాడు వాడు. దీని పేరు అపాన వాయు అనండి. వాయు అంటే ఏంటి? బాడీలో హార్ట్లో స్టంప్స్ 4 ఉంటాయి, కిడ్నీస్ 50 కోట్ల బ్యాగ్స్. అవునా? సైంటిఫిక్గా చేయండి యోగా, రోగాలే దగ్గరికి రావు. ఓకే, ఇలా పెట్టారు కదా, చూడండి ఇప్పుడు తేలిగ్గా ఊపిరి పీల్చండి, నవ్వుతూ చేయండి. హార్ట్కి చాలా మంచిది. బ్రెయిన్, హార్ట్, స్టమక్ కరెక్ట్గా ఉంటే జీవితంలో ఇంకా డాక్టర్తో పని ఉండదు. డాక్టర్ కూడా చెప్తాడు. మురపాక కేజీ.